ఈ దిక్కుమాలిన ఫ్యామిలీ వీడియోలు అయితే చూడడం చాలా కాలం అయిపోయిందనమాట మానేసి. సో కొంచెమన్నా వీళ్ళు మారినరులే, ఈ దిక్కుమాలిన వీడియోస్ ఏం చెయ్యట్లేరు, ఏదో రెసిపీస్ చేసుకుంటున్నారు, కొత్త ఛానల్ కర్రీ పిల్ల అని చెప్పేసి అది రెడీ చేసిర్రు, అదేదో పిల్లల వీడియోస్ చూపిస్తుర్రులే అని చాలా వరకు కామ్ అయిపోయాయి అనమాట. అసలు చూడడమే మానేసా వీళ్ళది. ఇక ఈ రెండు రోజుల నుంచి నాకు మామూలుగా ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ పెడుతున్నారు అండ్ వాట్సాప్లో కూడా అంటున్నారనమాట, మళ్ళీ స్టార్ట్ చేశారంట, మళ్ళీ పెళ్లి డ్రామాలు ప్రెగ్నెన్సీ డ్రామాలు స్టార్ట్ అయ్యాయి, మీరు చూడట్లేదా అని అడుగుతున్నారు. అయితే నేను నిజంగా అయితే చూడట్లేదండి, అందుకే వీళ్ళ అప్డేట్స్ ఏవి కూడా నాకైతే తెలియదు అనమాట. అయితే వాళ్ళు చెప్పిన తర్వాత నేను వెళ్ళి చెక్ చేశానన్నమాట. నిజంగానే మొన్న మొన్నటి దాకేమో మళ్ళీ దిక్కుమాలిన ప్రెగ్నెన్సీ అని వీడియోస్ వచ్చాయి. ఇక ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ పెళ్లి వీడియోస్, మళ్ళీ ఈరోజు పెట్టింది అయితే మరీ వరస్ట్. ఎక్కడికి తాడిపత్రి ఏటో మొత్తానికి అటువైపు పోతున్నాము పెళ్లి చూపులకి మాట్లాడడానికి అని పెట్టారు. అరే సెన్స్ ఏమన్నుందా, పోయేటప్పుడు పద్ధతిగా నలుగురు ఆడవాళ్ళని తీసుకొని పోతారు, పోయే వాళ్ళు కూడా మంచిగా చీరలు కట్టుకొని జ్యువెలరీ వేసుకొని చక్కగా ఎలా రెడీ అవుతారు. అలా కాకుండా మీరు ఎలాగ రెడీ అయ్యారు, పైగా ఆ పెళ్లి కొడుక్కి పాప గడ్డం అనేది లేకుండా ఏది లేకుండా ఇంకా బిచ్చగాళ్ళలాగా తీసుకొని వెళ్ళిపోతున్నారు. బిచ్చగాడన్నా కాస్త బాగుంటాడేమో వీడికంటే. సో బిచ్చగాడి కంటే వరస్ట్గా అయితే తీసి రెడీ చేశారనమాట. సో మీరు నిజానికైతే పెళ్ళికి మాట్లాడడానికి వెళ్ళేంత సీన్ మీకు లేదు, మీ బతుకులకి. ఆల్రెడీ ఒకవేళ వెళ్ళిర్రనుకో, అతని వైఫ్ ఉంది కదా, వచ్చేసి ముగ్గురిని పడేసి తొక్కేసి రోట్లో వేసి రోడ్డు పచ్చడి చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఒక వైఫ్ ఉంది, ఆ వైఫ్కి పిల్లలు ఉన్నారు, ఆ ముసలోడికి మళ్ళీ పెళ్ళి ఏంట్రా నాకు అర్థం కాదు. ఆ ఏజ్లో మళ్ళీ పెళ్లి చేయడానికి రంభా ఊర్వశి మేనకలు అందరు దిగొస్తారా? అసలు ఏ మొ మొహమాటం కూడా లేకుండా సిగ్గు లేకుండా అబద్ధాలు ఇంత పచ్చిగా నిక్కచ్చిగా ఎలా చెప్తున్నారా? నాకు తెలిసి వీళ్ళు కామెంట్ సెక్షన్ ఆన్ చేసింది ఏంటంటే ఎవరికైనా ఫ్రస్ట్రేషన్ ఉంటే అక్కడికి వెళ్ళి కామెంట్ చేసినంతసేపు వీళ్ళ వీడియో చూస్తారండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరు ఎలాగా చూడరు. కాకపోతే వీళ్ళ వీడియో ప్లే చేస్తూ కిందున్న కామెంట్స్ చదవడానికి జనాలు వెళ్తారు కదా, ఆ టైము ఉట్టిగా కామెంట్స్ చదివే బదులు వీళ్ళ వీడియో వింటూ కామెంట్స్ చదవచ్చు అని చెప్పి ఆలోచనతో వ్యూస్ కోసం, వ్యూస్ రావడం కోసం వీళ్ళు కామెంట్ సెక్షన్ అనేది ఆన్ చేశారనమాట. వీళ్ళు చాలా పెద్ద ట్రిక్ అయితే ప్లే చేశారు జస్ట్ వ్యూస్ కోసమని. కానీ ఎంతమంది జనాలు తుప్పు మన మొహాల మీద ఊస్తున్నారో వీళ్ళకి అర్థం కావట్లే. ఇంకా కొంతమంది అయితే గుడ్డెద్దు పోయి చేలో పడ్డట్టు అసలు ఎలా నమ్ముతున్నారో వీళ్ళని, ఇంకా కూడా ఎలా నమ్ముతున్నారో ఎలా సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఇంకా ఎలా పెడుతున్నారంటే మెసేజ్లు తెలుసా, కొంతమంది అయితే ఓకే అన్న, ఆల్ the best అన్న, మీకు ఈసారన్నా మ్యారేజ్ ఫిక్స్ అవ్వాలన్నా, లేకపోతే ఈసారన్నా వదినమ్మని ఖచ్చితంగా చూపించండి అన్న, ఇలా ఇలాంటి మెసేజ్లు అనమాట. అసలు వీళ్ళు ఆడింది డ్రామా అని వాళ్ళు అనిపించనే అనిపించట్లే వాళ్ళకి. అసలు ఆ డ్రామా కాదు, నిజా నిజాయితీగా నిజంగా జరుగుతుందేమో, వాళ్ళు నిజమైన వీడియోస్ పెడుతున్నారేమో అని కొంతమంది ఇప్పటికీ కూడా నిజా నిజాలేంటో తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించకుండా వీళ్ళని నమ్ముతున్నారనమాట. అసలు మీలాంటి గొర్రెలు ఉండబట్టే వీడిలాగా తయారయ్యాడనమాట. కసాయి వాళ్ళలాగా తయారయ్యేవాడు. ఆ కసాయి వాడు ఏం చేస్తాడో తెలుసా? గొర్రెల్ని నరికేస్తాడు కదా. సో వాడు పని అదే కదా. వాడిని నమ్మి ఈ గొర్రెలు కూడా వెళ్ళిపోతాయన్నమాట, మమ్మల్ని ఏం చేయలే అని. తీరా చూస్తే ఆ కసాయి వాడి చేతుల్లోనే బలైపోతాయన్నమాట. అలాంటి గొర్రెలు ఎన్నున్నాయో వీళ్ళ కామెంట్స్ ఆన్ చేస్తే తెలుస్తుంది. అన్న ఈసారన్నా కంగ్రాట్స్ అన్న, ఈసారన్నా మా వదినమ్మని చూపించండి అన్న, మీకు మీకు ఈసారి మంచి పిల్ల రావాలని మేము కోరుకుంటున్నామన్నా. అసలు ఫస్ట్ వాళ్ళని కాదు తన్నాల్సింది. ఇక ఇలాంటి కామెంట్స్ పెట్టి ప్రోత్సహిస్తున్నారు చూసారా, వీళ్ళు చేసే అబద్ధాలను కూడా సపోర్ట్ చేస్తూ వెనకాల మెసేజ్లు పెడతారు చూసారా, వాళ్ళని తన్నాలి. అలాంటి వాళ్ళకి సిగ్గొస్తే తర్వాత వీళ్ళకి సిగ్గొస్తుంది. వీళ్ళని ఎన్నన్నా ఉపయోగం ఎందుకు రావట్లేదో తెలుసా? ఇలాంటి గొర్రెలు ఉండబట్టే. ఈ గొర్రెలు వాళ్ళు ఆడించినట్టల్లా తలాడిస్తాయి. వీళ్ళ సపోర్ట్ చూసి వాళ్ళు చక్కగా డబ్బులు దండిగా సంపాదించుకోవడానికి దిక్కుమాలిన వీడియోస్ పెడతారు. అప్పటికే ట్రై చేశారు, రెసిపీ వీడియోస్ ఏవో ఒకటి పెట్టారు, కానీ దానికి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన అన్ని వ్యూస్ అయితే రావట్లేదన్నమాట. వీళ్ళకేంటంటే ఎప్పుడు అబద్ధాలు చెప్పి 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 అలవాటు అయ్యి ఆ వ్యూస్కి అలవాటు పడ్డారనమాట. ఇక జనాలు కూడా అబద్ధాలు చెప్తేనే నమ్ముతారు, మనం ఇలాంటి డ్రామాలు వేస్తేనే నమ్ముతారు అని వీళ్ళ మైండ్లలో బాగా ఫిక్స్ అయిపోయిందనమాట ఈ విషయం అనేది. అందుకోసం వాళ్ళు ఇలాంటి డ్రామాలే ప్లే చేయాలని ఖచ్చితంగా కన్ఫామ్గా అయితే ఫిక్స్ అయిపోయారనమాట. సో ఇప్పటికన్నా జనాలు కళ్ళు తెరుచుకొని ఇలాంటి వాళ్ళు చేసే మోసాలని ఎదిరించకుండా సపోర్ట్ చేస్తూ ఉంటే మాత్రం ఇంకా దరిద్రంగా తయారవుతారు. మొన్న ఏంటి ఏ ఏం వీడియో అది స్కిట్ చేసింది, దరిద్రపు కొట్టి వీడియో. నాకు ఒక్క సెకండ్ చూస్తే నాకు వాంతి వచ్చింది. ఏందమ్మా పిల్లల దొడ్డికి పోసినవా, అసలు నీకు సిగ్గుందా? ఆ పదాలు ఎలా రాయబుద్ధి అయింది మీకు? మీకు అసలు ఆ టాపిక్లు ఇంకెప్పుడు వాళ్ళ దొడ్డికి తిన్నా దొడ్డికి మీద పోసినా ఇలాంటి మాటలు తప్పించి మీ బతుకులకి ఒక జెన్యున్ వీడియోలు చేద్దాము అనే ఆలోచన రాదా? అసలు ఇంత దరిద్రపు కొట్ట ఆలోచనలు మీకు ఐడియాలు ఎవరిస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. అసలు మిమ్మల్ని చూస్తే అయితే నాకుంది చాలా కంపరం అంటే కంపరం వేస్తుందన్నమాట. అసలు ఆ పదము ఎప్పుడో ఓల్డ్ కాలంలో మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు అసలు ఆ పదం వింటే కూడా కడుపులో తిప్పుతుంది. అది వెళ్ళట్లేరు ఎవరు కూడా వాష్రూమ్కి వెళ్ళారు ఇలాంటివే చెప్తున్నారు. ఎందుకంటే ఆ పదం వినంగానే ఒక రకమైన కడుపులో తిప్పుతున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఆ పదం. అలాంటిది మీరు దాని పేరు మీద ఒక వీడియో మొత్తం చేసి అది ప్రాంక్ అని చెప్పి ఎంత దరిద్రంగా గేమ్స్ ప్లే చేశారు. మళ్ళీ జారుతుందని చెప్పి ఏం మనుషులు ఏం పుట్టక, పిల్లలు వెళ్ళే బాత్రూమ్ మీద కూడా మీకు వీడియోలు కావాలా? అది లేకపోతే మీరు బతకలేరా? అసలు ఎంత ముష్టి బతుకులు అంటే మీవి. అసలు మీ గురించి మాట్లాడినా వేస్ట్ అనిపించేంత ముష్టి బతుకులు. నిజంగా వీళ్ళు వీడియోస్ చూడడం మానేసి మంచి పని చేశానేమో అని నాకు అనిపించింది. కానీ వీళ్ళు పెట్టేసరికి సరేలే చూద్దామని చెప్పి ఒక నిమిషం వచ్చి చూసానా, అన్నీ దరిద్రపు కొట్టి వీడియోలే, అన్నీ దరిద్రపు కొట్టి షార్ట్సే. కొట్టుకున్నారని, ఉసురు తగిలిందని, మోసం చేసావని, అది చేసావని, ఇది చేసావని, ఇంకెన్ని చేస్తారా మీరు? మీలో జెన్యునిటీ లేదు, ఫన్నీ లేదు, ఏదీ లేదు. కిస్ ప్రాంకా? అరే అసలు అవతల వాడికి పెళ్ళి కానియండి కాకపోనీయండి, అసలు ఒకవేళ నిజంగా అయింది కాబట్టి భార్య దూరంగా ఉంది, పిల్లలు చూస్తుంటారు మీ వీడియోసు, చిన్న చిన్న పిల్లలు కూడా చూస్తూ ఉంటారు మీ వీడియోసు. అసలు వాళ్ళ ముందు మీరు చేసే వ్యవహారం ఏంట్రా? ఆ ముద్దులేంటి, ఆ ఏంటి, ఎంత వరస్ట్గా ఉంది. ఏం మీకు మీకు పర్సనల్ లైఫ్ అంటూ లేదా? మీ రూమ్లో చేయాల్సినవన్నీ బయటకు వచ్చి జనాల ముందు మాత్రమే మీకు ఇంట్రెస్ట్ వస్తుందా? అంటే జనాల ముందు మాత్రమే మీకు ప్రేమలు వస్తాయా, కోపాలు వస్తాయా, తాపాలు వస్తాయా? ఇవన్నీ వీడియో పెడితే కానీ మీ బతుకులకు వచ్చి చావా? ఏం మనుషులరా మీరు? ప్రతీదీ కూడా బిజినెస్ కింద చూస్తారేంటి? భార్య బిజినెసే, కొడుకులు బిజినెసే, కూతుళ్ళు బిజినెసే, అన్న బిజినెసే, ఫ్యామిలీ ఫ్యామిలీనే బిజినెస్ మీద బతుకుతున్నారా? అదేదో పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది కదా, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తున్నారా అని. మీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇలానే బతికేస్తారా చెప్పండి? ఇలాంటి దరిద్రపు కొట్టు వీడియోస్, దరిద్రపు కొట్టు ప్రాంక్స్ చేసి ఇలాంటి వ్యవహారాల్లోనే మునిగి తేలుతూ ఉంటారా? అంటే కెమెరా పెడితే తప్ప మీకు ఇంట్రెస్ట్ రాదా? రేపటి రోజున పిల్లల్ని కనాలన్నా కెమెరా పెడితేనే కంటారేమో దరిద్రపు కొట్టు. మాకు ఆ దరిద్రాలు వద్దురై, నీకు దండం పెడతాను. ఈ దరిద్రాలే చూడలేక చచ్చిపోతున్నావు, మళ్ళీ ఆ దరిద్రాలు కూడా. ఇంకా అలాంటివి ఆపేసి ఇప్పటికైనా దిక్కుమాలిన వీడియోలు ఆపేసి మళ్ళీ మంచిదారి ఏమన్నా పడితే బాగుంటుంది. లేదా మీరు మంచిదారి పట్టేదాకా నా నుంచి ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు మారాలి, ఫైనల్గా నా గోల్ అదే. సో మంచిదారిలో ఉంటే ఎవ్వరు మీ జోలికి రారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.